జై శ్రీరాధే కృష్ణ. ప్రియమైన స్నేహితులారా, ఈ కథను మొదలెట్టే ముందు ఒక క్షణం ఆగ ప్రార్థన చేద్దాం. ఓ కృష్ణ, ఈ రోజు ఈ అమృతమైన కథను వినే ప్రతి భక్తుడి జీవితంలో నీ కృప ఎప్పటికీ నీడలా ఉండాలి. వాళ్ల బాధలన్నీ తీర్చి సంతోషాన్ని పంచాలి. స్నేహితులారా, ఈ అద్భుతమైన కథను వినే ముందు మీ భక్తిని, మీ ఆలోచనలను వ్యక్తం చేస్తూ కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. మీ ఈ భక్తి మన ఈ ఆధ్యాత్మిక యాత్రను మరింత అద్భుతంగా మారుస్తుంది. మీరు మా ఈ యాత్రలో కొత్తగా చేరినవాళ్లైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే ప్రతి భక్తి కథలో మీరు కూడా భాగం కావచ్చు. ఇక ఆలస్యం చేయకుండా కథ మొదలెడదాం. ఈ అద్భుతమైన వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం. మీరు నిజమైన, ప్రయోజనకరమైన జ్యోతిష్య పరిష్కారాల కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈ ప్రత్యేక ప్రకటన మీకోసమే. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ త్రిముఖి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఒకే ఒక్క ఫోన్ కాల్తో మీ భవిష్యత్తు మారిపోవచ్చు. ప్రపంచ ప్రఖ్యాత నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ గురుజీ శివరామరాజు గారు. 11 రోజుల్లో 100% ఫలితాలు. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహ సమస్యలు, భార్యభర్తల కలహాలు, సంతాన సమస్యలు, మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం ఉంది. ఇప్పుడే నమ్మకంతో ఫోన్ చేయండి. గురుజీ ఫోన్ నెంబర్ 9030985098. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఓపిక అనేది గొప్ప శక్తి. ఎవరైతే తన కోపాన్ని అదుపులో ఉంచగలరో వాళ్లే నిజమైన గెలుపరులు. చుట్టూ పరిస్థితులు వ్యతిరేకంగా మారినప్పుడు, నిరాశ చీకటి కమ్మినప్పుడు ఒక్కటే నిన్ను కాపాడగలదు, అది ఓపిక. కాని సరైన విషయాన్ని విను. ప్రతి శబ్దాన్ని ఆలకించాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో లక్షల కబుర్లు ఉంటాయి, కాని నీకు లోపలి బలాన్ని ఇచ్చే ఆలోచనలను మాత్రమే ఆలకించు. ఊరికే కబుర్లు మనసును కలవరపెడతాయి, కాని సరైన ఆలోచనలు ఆత్మకు శక్తిని నింపుతాయి. శ్రీకృష్ణుడు అంటాడు, జీవితంలో అత్యంత శక్తివంతుడు ఎవడంటే కష్టతరమైన సమయంలో కూడా తన మనసును ప్రశాంతంగా ఉంచగలడు. కోపంలో కొట్టుకుపోయేవాడు తెలియకుండానే తన నాశనానికి కారణమవుతాడు. గుర్తుంచుకో, కాలం మారుతుంది, పరిస్థితులు మారతాయి, కాని ఓపికతో ఉన్నవాడే చివరకు విజయం సాధిస్తాడు. మనసు కలత చెందినప్పుడు ఆగు, ఆలోచించు, అర్థం చేసుకో, ఆ తర్వాత నిర్ణయం తీసుకో. జీవితంలో కొన్నిసార్లు అలాంటి మలుపులు వస్తాయి. అతి తొందరలో తీసుకున్న నిర్ణయాలు పెద్ద నష్టాలను తెచ్చిపెడతాయి. అప్పుడే ఓపిక, బుద్ధితో పనిచేయాలి. నిన్ను తప్పు దారిలోకి నడిపించే శక్తే నీ పరీక్ష తీస్తుంది. నీవు ఓపికతో ఉంటే విజయం నీ సొంతం అవుతుంది. నిజానికి జీవితాన్ని బాగా అర్థం చేసుకునేవాడు ఎవడంటే ప్రయాణంలో దుమ్మును కూడా కుంకుమలా మార్చగలడు. ప్రతి కష్టాన్ని తన బలంగా మార్చుకునేవాడే ఈ లోకంలో నిజమైన విజేత అవుతాడు.
జీవితం సులభం కాదు, కాని కష్టాలు మనల్ని బలంగా తీర్చిదిద్దడానికే వస్తాయి. కిందపడినా మళ్లీ లేచి నిలబడేవాడే ఎప్పుడూ ముందుకు సాగుతాడు. సవాళ్లనుంచి భయపడితే జీవితం నిన్ను మరింత భయపెడుతుంది. కాని ప్రతి సవాలును నవ్వుతూ స్వీకరిస్తే ఈ లోకం నీ సాహసం ముందు తలవంచుతుంది. కష్టపడేవాడు ఎప్పుడూ ఖాళీ చేతులతో ఉండడు, కాని కాలం అతడి ఓపికను తప్పక పరీక్షిస్తుంది. ఈ పరీక్షలో గెలిచినవాడే నిజమైన విజేత అనిపించుకుంటాడు. శ్రీకృష్ణుడు అంటాడు, స్నేహం ఎప్పుడూ ఆలోచించి జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే ప్రతి నవ్వే వ్యక్తి నీ నిజమైన స్నేహితుడు కాదు. కొన్నిసార్లు అవివేకమైన స్నేహితులు కూడా అవసరం. ఎందుకంటే కష్టకాలంలో తెలివైనవాళ్లు తరచూ బిజీగా ఉంటారు. ఈ లోకంలో ప్రతిబంధం మాటలతో కాదు, భావనలతో నడుస్తుంది. కాని అత్యంత అవసరమైన సమయంలో మనవాళ్లు తరచు దూరంగా కనిపిస్తారు. అప్పుడే మనిషికి అత్యంత బాధ కలుగుతుంది. ఎందుకంటే అతడు ఆశలు పెట్టుకున్నవాళ్లు నిజానికి ఎప్పుడూ అతడి సొంతం కాదు. ఇదే జీవితంలో అతి పెద్ద సత్యం. ప్రతిదీ సాధ్యమే, కాని మనవాళ్ల సాంగత్యం ఒక్కసారి తప్పితే దాన్ని తిరిగి పొందడం సులభం కాదు. కొన్నిసార్లు మనిషి తన స్వంత భ్రమల్లోనే జీవిస్తాడు. అహంకారం, భ్రాంతి ఈ రెండూ జీవితాన్ని నాశనం చేస్తాయి. కొందరు తమను తాము ఎప్పుడూ సరైనవాళ్లుగానే భావిస్తారు, కాని తమను సరిదిద్దుకోవాలని ఎన్నడూ అనుకోరు. స్వంత భ్రమల్లో జీవించేవాళ్లు సత్యాన్ని ఎప్పుడూ స్వీకరించలేరు. అందుకే బంధాల్లో దూరాలు పెరుగుతాయి. పరాయివాళ్లను సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు, కాని కొన్నిసార్లు సొంతవాళ్లే పరాయివాళ్లైపోతారు. కాబట్టి జీవితంలో ఓపిక, సత్యం, బుద్ధితో ముందుకు సాగడమే నిజమైన విజయమార్గం. సొంతవాళ్లను పట్టించుకోకపోవడంలో ఎవరూ వెనక్కి తగ్గరు. కాని ఈ లోకం మర్చిపోతుంది, కాలం ఎవరినీ వదిలిపెట్టదు. అది అందరి లెక్కలను తన రీతిన, తన సమయంలో తీరుస్తుంది. ఈ రోజు నిన్ను పట్టించుకోనివాళ్లకు రేపు నీ విలువ తెలుస్తుంది, కాని అప్పటికి చాలా ఆలస్యమైపోతుంది. నీవు కిందపడినప్పుడు చూసేవాళ్లు వేలమంది ఉంటారు. కొందరు సానుభూతి చూపిస్తారు, కాని నిన్ను లేపేవాడు ఎవడూ ఉండకపోవచ్చు. కాని నీవు ఉన్నత స్థానానికి చేరిన వెంటనే అదే వాళ్లు నిన్ను కిందకు లాగడానికి ప్రయత్నిస్తారు. ఇదే ఈ లోకం నిజస్వరూపం. నీవు కష్టపడుతున్నప్పుడు ఎవరూ నీతో ఉండరు, కాని విజయం నీ పాదాలను తాకిన వెంటనే అందరూ నీ సాంగత్యం కోసం పరుగెత్తుకొస్తారు. అందుకే కష్టపడుతూ ఉండు, నీ లక్ష్యమీద దృష్టిపెట్టు. ఈ లోకం నిన్ను అప్పుడే గుర్తిస్తుంది, నీవు ఏదైనా సాధించినప్పుడు. ఈ లోకంలో సుఖం అనేది అత్యంత ఖరీదైన వస్తువు. దాన్ని విలువలేని వాళ్ల వెనక వృథా చేయకు. నిజమైన గుండె ఉన్నవాడు అత్యంత బాధను అనుభవిస్తాడు. ఎందుకంటే మంచి గుండె ఉన్నవాళ్లు ఎప్పుడూ ఆశలు పెట్టుకుంటారు, తాము ఇతరులతో మంచిగా ఉన్నట్టే లోకం కూడా తమతో మంచిగా ఉంటుందని. కాని వాళ్లకు మాయమైన ఆశలు, మోసాలు తప్పవు. అయినా వాళ్లు నవ్వుతూ ఉంటారు. ఎందుకంటే ఈ లోకంలా మోసం చేస్తూ జీవిస్తే తమ గుర్తింపే పోతుందని వాళ్లకు తెలుసు.
లోకం వాళ్లను బలహీనులుగా భావిస్తుంది, కాని నిజానికి వాళ్లే అత్యంత బలవంతులు. ఎందుకంటే వాళ్ల వెన్నంటి ఉండేది జూట, మోసం కాదు, సత్యం, నీతి యొక్క శక్తి. శ్రీకృష్ణుడు అంటాడు, జీవితాన్ని అంత అద్భుతంగా జీవించు, నిన్ను గుర్తుచేసుకున్నప్పుడు వాళ్ల కళ్లలో చమకులు రావాలి, కన్నీళ్లు కాదు. కొందరు జీవితమంతా ఆలోచిస్తూ ఉంటారు, కాని ఏమీ చేయరు. మరికొందరు ఆలోచించకుండా అడుగులు వేసి తర్వాత పశ్చాత్తాపపడతారు. అందుకే జీవితంలో అత్యధిక నష్టం ఎవరికి కలుగుతుందంటే అతిగా ఆలోచించేవాళ్లకు లేదా అస్సలు ఆలోచించకుండా చేసేవాళ్లకు. ఓటమి, విజయం జీవితంలో భాగమే, కాని సంయమం, ఓపిక కలిగి ఉండటం అందరివల్ల సాధ్యం కాదు. కష్టకాలంలో ఉన్నవాళ్లకు తమ సమయం ఎప్పటికీ మారదనిపిస్తుంది. కాని సత్యమేంటంటే కాలం ఎప్పుడూ మారుతుంది, మంచైనా చెడైనా. రాత్రి తర్వాత పొద్దు ఎలా తప్పక వస్తుందో అలాగే కష్టకాలం తర్వాత విజయం కూడా తప్పక వస్తుంది. కావాల్సిందల్లా ఓపిక, ఆత్మవిశ్వాసం. తుఫానులతో పోరాడటం నేర్చుకున్నవాడే చరిత్ర సృష్టిస్తాడు. కష్టకాలం శాశ్వతంగా ఉండదు. ఆ సమయంలో ఓపికగా ఉన్నవాడే చివరకు గెలుస్తాడు. ఖాళీ కుండలు ఎక్కువ శబ్దం చేస్తాయి, కాని కొంచెం నిండగానే చల్లపడతాయి. అలాగే జీవితంలో కొంచెం విజయం సాధించినవాళ్లు తమను తాము గొప్పగా భావిస్తారు. కాని నిజమైన జ్ఞాని ఎవడంటే ప్రతిరోజూ కొత్తగా నేర్చుకోవాలని ప్రయత్నించేవాడు. ఈ లోకం అలాంటి చోటు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఏదో ఒక వెతుకులాటలో తిరుగుతుంటారు. కాని చాలా తక్కువ మందికి మాత్రమే తమ వద్ద ఉన్న దాని విలువ తెలుస్తుంది. ఎవరైనా వెళ్లిపోయిన తర్వాతే వాళ్ల కొరత బాగా తెలుస్తుంది. కాని ఉన్నప్పుడు వాళ్ల విలువ తెలుసుకునేవాళ్లు చాలా తక్కువ. ఇదే జీవితం యొక్క విషాదం. మనిషి సొంతవాళ్లను ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తాడు, వాళ్లు దూరమైన తర్వాత పశ్చాత్తాపపడతాడు. మనిషి తన పరిస్థితుల వల్ల కాదు, తన అలవాట్ల వల్ల బానిసగా మారతాడు. సరి, తప్పు తెలిసినా కొన్నిసార్లు అలవాట్ల వల్ల తనను తాను నాశనం చేసుకుంటాడు. తాము ఎప్పుడూ సరైనవాళ్లమని భావించేవాళ్లు ఎప్పటికీ ముందుకు సాగలేరు. ఎందుకంటే నేర్చుకునేవాడే ముందుకు వెళతాడు. అహంకారంతో జీవించేవాడు తన భ్రమల్లోనే కోల్పోతాడు, చివరకు తన పతనానికి కారణమవుతాడు. జీవితంలో ముందుకు సాగడానికి వినమ్రత, జిజ్ఞాస అత్యంత ముఖ్యమైన గుణాలు. నేను బాగున్నాను అని ఎవరితోనైనా చెప్పొచ్చు, కాని నేను బాధలో ఉన్నాను అని చెప్పడానికి ఒక ప్రత్యేకమైన వ్యక్తి కావాలి. కొన్ని బాధలు మాటల్లో చెప్పలేనివి, కేవలం అనుభవించగలవు. అందరూ చెప్పేది ఒకటే, తమకు ఏమీ దక్కలేదని. కాని జీవితం ప్రతి అడుగులో ఒక పాఠ్యం నేర్పుతుందని మర్చిపోకు. ఆ పాఠ్యాలు చిన్నవి కావు, అవే మనల్ని బలంగా తీర్చిదిద్దతాయి. జీవితం అమ్ముడుపోదు అనేవాళ్లు ఆస్పత్రుల్లో, ఔషధాల దుకాణాల్లో పొడవైన క్యూలను ఎప్పుడూ చూడలేదు. ఈ లోకం ఒక పెద్ద బజారులా ఉంది. ఇక్కడ బంధాలు అవసరాల ఆధారంగా ఏర్పడతాయి, అవసరాలు తీరగానే విరిగిపోతాయి. మనిషి అంతా తన లెక్కల ప్రకారం సరైనదిగానే భావిస్తాడు, కాని తనమీద ఆ బాధ పడినప్పుడే నిజం తెలుస్తుంది. అందుకే నీవు ఏది కలిగి ఉన్నావో దాని విలువ తెలుసుకో.
కాలం గడిచిన తర్వాత వస్తువులు తిరిగివచ్చినా మనుషులు, బంధాలు ఒక్కసారిపోతే తిరిగరావు. ఈ రోజుల్లో భావనలకు విలువలేదు. స్వార్థమే అతిపెద్ద వ్యాపారంగా మారింది. మనుషులు గుండెతో కాదు, మనసుతో బంధాలను నడిపిస్తున్నారు. రావణుడు ఈరోజు మనుషుల గుండెల్లో నివసిస్తున్నాడు. రాముడు కేవలం గుడుల్లోనే సీమితమయ్యాడు. సత్యం, మంచితనం ఇప్పుడు పుస్తకాల్లోనే సజీవంగా ఉన్నాయి. కాని నిజ జీవితంలో మోసం, అబద్ధం, స్వార్థం ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ఎవరు ఎంత సరైనవాడో చూడరు, తమకు ఉపయోగపడేది మాత్రమే చూస్తారు. శ్రీకృష్ణుడు అంటాడు, ఎవరైనా నీ నమ్మకాన్ని భంగం చేస్తే వాళ్లకు గుండెనిండా కృతజ్ఞత చెప్పు. ఎందుకంటే వాళ్లే నీకు నమ్మకం ముందు ఆలోచించడం నేర్పుతారు. నమ్మకం విలువ ఎవడికి తెలుసంటే దాన్ని విరిగిపోతుండగా చూసినవాడికి. నీవు అత్యంత ప్రేమించినవాడే నీకు అత్యంత బాధను ఇస్తాడు. ఎందుకంటే భావనల విలువ అందరికీ తెలియదు. అందుకే నిన్ను నీవు అంత బలంగా తీర్చిదిద్దుకో. ఎవరి లేకపోవడం నీ జీవితాన్ని ప్రభావితం చేయకూడదు. నీ కష్టార్జితంతో సాధించగలిగిన దాన్ని యాచించి నీ విలువను తగ్గించుకోవద్దు. కష్టపడి సాధించిన దాని రుచివేరు. ఈ లోకం నీ డబ్బును బట్టి నీ స్థాయిని చూస్తుంది. డబ్బు లేనప్పుడు అదే లోకం నీ నిజస్థాయిని చూపిస్తుంది. ఈ కఠిన సత్యాన్ని ఎప్పుడు గుర్తుంచుకో. నీవు ఎప్పుడూ అందుబాటులో ఉంటే నీ విలువ ఎవరూ గుర్తించరు. మనిషికి అత్యంత సులభంగా దొరికేదాని విలువ తక్కువగా కనిపిస్తుంది. అందుకే నిన్ను నీవు అంత విలువైనవాడిగా తీర్చిదిద్దుకో. నీ విలువ వాళ్లకు అప్పుడు తెలుస్తుంది, నిన్ను కోల్పోయినప్పుడు. కిటికీ, బంధం రెండూ సున్నితమైనవి. తేడా ఏంటంటే కిటికీ పొరపాటున విరిగపోతుంది, బంధం అపార్థాలతో విరిగపోతుంది. ఒక బంధాన్ని నిర్మించడానికి జీవితమంతా పడుతుంది, కాని విరగడానికి ఒక్క అపార్థం చాలు. అందుకే ఈ లోకంలో చాలామంది బంధాలను కాపాడుకోవడం కంటే విరగొట్టడంలోనే తొందరపడతారు. ఈ రోజుల్లో లోకం ఆనందంగా ఉన్నవాళ్ల క్షేమ సమాచారమే అడుగుతుంది. బాధలో ఉన్నవాళ్ల ఫోన్ నంబర్లు కూడా కనుమరుగవుతాయి. ఈ సమాజం కేవలం ఆడంబరాన్ని గౌరవిస్తుంది, నిజమైన భావనల విలువ ఎవరికీ లేదు. ఒక పేదకూలీ రోజూ కష్టపడతాడు, కాని అతడి బాధలను ఎవరూ పట్టించుకోరు. కాని ఒక ధనవంతుడికి చిన్న ఇబ్బంది వచ్చినా లోకమంతా అతడి గురించి ఆలోచిస్తుంది. ఈ సంసారం డబ్బున్నవాళ్ల గురించే ఆలోచిస్తుంది, కష్టపడేవాళ్ల గురించి ఎవరూ ఆలోచించరు. ఇదే జీవిత సత్యం. ఎవడు ఎంత ఎక్కువ కష్టపడతాడో అతడు అంత ఎక్కువ ఒంటరితనాన్ని భరించాలి. కాని శ్రీకృష్ణుడు అంటాడు, నీవు సత్యవంతుడివై కష్టపడుతూ ఉంటే ఒకరోజు ఈ లోకం నిన్ను గుర్తించక తప్పదు. బాధల సమయంలోనే బంధాల నిజస్వరూపం తెలుస్తుంది. అంతా బాగున్నప్పుడు అందరూ సొంతవాళ్లలా కనిపిస్తారు. కాని నీకు ఏదైనా అవసరం వచ్చిన రోజు నీతో నిజంగా ఎవరు నిలబడతారో తెలుస్తుంది. నవ్వేవాళ్ల సాంగత్యం అత్తరు దుకాణంలా ఉంటుంది. ఏమీ కొనకపోయినా ఆ సుగంధం మనసును ఆనందపరుస్తుంది. అందుకే నిన్ను ఉన్నతంగా ఎదిగేలా ప్రోత్సహించేవాళ్లతో జతకలు, నిన్ను వాడుకునేవాళ్లతో కాదు.
ఇది కూడా ఎంత విచిత్రం! మనుషులు గుండెల్లో చీకటిని దాచుకుని దీపాలను గుడుల్లోనే వెలిగేస్తారు, పూజలు చేస్తారు. కాని గుండెల్లో ఇతరులమీద అసూయ పెంచుకుంటారు. గుండె స్వచ్ఛంగా లేకపోతే ఏ మతమూ నిన్ను నిజమైన మనిషిగా మార్చలేదు. మతం పుస్తకాల్లో కాదు, మనిషి చేష్టల్లో ఉండాలి. కర్మ యొక్క చెంపదెబ్బ అంత గట్టిది, పుణ్యం ఎప్పుడు అయిపోతుందో కూడా తెలియదు. తన మంచి కర్మలమీద గర్వపడేవాడు కాలం అందరి లెక్కలను ఉంచుతుందని మర్చిపోతాడు. పుణ్యం అయిపోగానే అతి గొప్ప రాజు కూడా భిక్షం అడగాల్సి వస్తుంది. అందుకే ఎవరినీ మోసం చేయవద్దు. నీవు ఇతరులతో ఏమి చేస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. ఎవరైనా మంచిగా అనిపిస్తే వాళ్లతో మాట్లాడు, కాని వాళ్లమీద ఆధారపడవద్దు. బంధాలను నిలబెట్టు, కాని నిన్ను నీవు కోల్పోయి కాదు. ఈ లోకంలో అందరినీ సంతోషపెట్టడం సాధ్యం కాదు. అందుకే ముందుగా నీతో నీవు ప్రేమించడం నేర్చుకో. నీ సూత్రాలకు వ్యతిరేకంగా జీవితమంతా జీవించగలవు, కాని నీతో నీవు వ్యతిరేకంగా ఒక్క క్షణం కూడా జీవించలేవు. నిన్ను కోల్పోయి ఎవరినైనా సంతోషపెట్టినా చివరకు వాళ్లే నీకు అత్యంత బాధను ఇస్తారు. మనిషి తన పట్ల నిజాయితీగా ఉండాలి. నీవు నిన్ను గౌరవించుకోకపోతే ఈ లోకం కూడా నిన్ను గౌరవించదు. ఈ సంసారంలో అత్యంత బరువైన వస్తువు ఖాళీ జేబు. ఎందుకంటే జేబు ఖాళీ అయినప్పుడు బంధాలు, స్నేహం, లోకం యొక్క నిజస్వరూపం మొదట తెలుస్తుంది. ఒక చెట్టు నరికబడిన విషాదం అప్పుడు పూర్తవుతుంది, గొడ్డలి వెనక ఒక చెక్క ముక్క కూడా ఉందని తెలిసినప్పుడు. అలాగే మనిషి యొక్క అతిపెద్ద ఓటమి అప్పుడు జరుగుతుంది, సొంతవాళ్లనుంచి మోసం ఎదురైనప్పుడు. సొంతవాళ్లే అత్యంత లోతైన గాయాలను ఇస్తారు. మంచి మాటలు చదివే అలవాటు ఉంటే మంచిగా మాట్లాడే అలవాటు తనంతట తానే వస్తుంది. నీ ఆలోచనలను మార్చుకుంటే నీ లోకం కూడా మారిపోతుంది. ఎప్పుడూ ఫిర్యాదులు చేసేవాడి జీవితంలో సుఖం ఎప్పుడూ రాదు. కాని ప్రతి పరిస్థితి నుంచి ఏదో ఒకటి నేర్చుకునేవాడే నిజమైన విజేత అవుతాడు. నేను ఇతరుల కళ్లలో ఏమిటనేది ముఖ్యం కాదు, నా కళ్లలో నేను ఏమిటనేది ముఖ్యం. నీవు నిన్ను మంచి మనిషిగా భావిస్తే లోకం యొక్క ఆలోచనలు నీకు అంతగా పట్టవు. లోకం నీ గురించి ఏమనుకుంటుందనేది ముఖ్యం కాదు, నీవు నీ గురించి ఏమనుకుంటావనేది ముఖ్యం. సత్యం, మంచితనం కోసం లోకమంతా తిరిగినా అవి నీ లోపల లేకపోతే ఎక్కడా దొరకవు. మనిషి బయటి లోకంలో శాంతిని, సంతోషాన్ని వెతుకుతూ ఉంటాడు. కాని నిజమైన సుఖం నీ లోపలే ఉంటుంది. నీ మనసును అర్థం చేసుకుంటే ఈ లోకంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. శ్రీకృష్ణుడు అంటాడు, జీవితం నీకు నీకు కావాల్సిన దాన్ని ఇవ్వదు, నీవు అర్హత ఉన్నదాన్ని ఇస్తుంది. కలలు కనడం సులభం, కాని వాటిని నిజం చేయడానికి అర్హత కావాలి. కొన్నిసార్లు మనిషికి అత్యంత అవసరమైనది దొరకదు, కాని అతడి కష్టం, ఓపిక, పోరాటం ఆధారంగా ఏది నిర్ణయమవుతుందో అది దొరుకుతుంది. సోదరుల మధ్య ఎంత గొడవ ఉన్నా కలిసి కూర్చుని మాట్లాడడం ముఖ్యం. ఎందుకంటే రక్తబంధాలు గొడవలతో బలహీనం కావు, దూరాలతో బలహీనమవుతాయి. బంధాల్లో సంభాషణ ఉన్నంతవరకు అవి సజీవంగా ఉంటాయి.
కాని గుండెల్లో అపార్థాల గోడ ఎదిగిన వెంటనే అతి సన్నిహిత బంధాలు కూడా అన్యమైపోతాయి. అందుకే ప్రతి బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఒక్కసారి విరిగితే దాన్ని అతికించడానికి జీవితమంతా సరిపోదు. తల్లిదండ్రులతో కలిసి భోజనం చేయాలి, అది విషమైనా ఫరవాలేదు. ఎందుకంటే వాళ్లతో గడిపిన ప్రతి క్షణం అమృతం కంటే విలువైనది. తల్లిదండ్రుల ప్రేమ ఒక అనిర్వచనీయమైన వరం, దానికి ధరలేదు. తండ్రి ఎంత బరువైన భారాన్ని మోసినా ఎన్నడూ ఫిర్యాదు చేయడు. అతడి బలం బయట కనిపించే శరీరంలోనే కాదు, తన పిల్లల బాధలను గుండెలో దాచుకుని ఎప్పుడూ బయటపడనీయడు. పరిస్థితులు ఎంత కష్టమైనా తన పిల్లలు బాధపడకూడదని నవ్వుతూ ఉంటాడు. తండ్రి బాధలు అతడి కళ్లలో కాదు, అతడి పోరాటంలో కనిపిస్తాయి. తల్లి ప్రేమ కూడా అమూల్యం. ఆమె ప్రతి బాధను తన ఒడిలో దాచుకుని పిల్లలకు కేవలం సంతోషాన్ని మాత్రమే కోరుకుంటుంది. జీవితం సాగుతూ ఉంటుంది ఎలాగైనా. ఒక్కోసారి సుఖం వస్తుంది, ఒక్కోసారి దుఃఖం. కాని ఆగపోకూడదు. సుఖంలో ఉన్నప్పుడు నీ కష్టాలను గుర్తుచేసుకుంటే బాధలను భరించే శక్తి వస్తుంది. దుఃఖంలో ఉన్నప్పుడు సంతోషకరమైన క్షణాలను గుర్తుచేసుకుంటే నవ్వడానికి కారణం దొరుకుతుంది. కేవలం సంతోష క్షణాల్లో జీవించేవాడు దుఃఖంతో కుంగపోతాడు. కాని దుఃఖంలో కూడా నవ్వడం నేర్చుకున్నవాడి ముందు విధి కూడా తలవంచుతుంది. విజయం వాళ్లకే దక్కుతుంది. వాళ్లు ముందుగా తమ పరిస్థితులను సరిదిద్దుకుంటారు. విధిని మార్చాలనుకునేవాడు ముందు తనను తాను మార్చుకోవాలి. తన ఆలోచనలను బలంగా తీర్చిదిద్దుకోవాలి. మంచి మనిషిని ఎప్పుడు కిందకు లాగడానికి ప్రయత్నిస్తారు, ఎందుకంటే వాళ్లకు భయం, అతడు ముందుకు సాగితే వాళ్ల నిజస్వరూపం బయటపడుతుందని. చెడ్డవాడిగా ఉండి చూడు, జనం నీ దారినుంచి తప్పుకుంటారు, నీ కాళ్లు విరగొడతావేమోనని భయపడతారు. మంచి చెడ్డవాళ్ల మధ్య తేడా ఇదే. మంచివాళ్లు ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచిస్తారు, చెడ్డవాళ్లు కేవలం తమ లాభం గురించి. ఈ లోకంలో మంచితనం యొక్క మార్గం కష్టమైనది, కాని అదే నిజమైన విజయానికి దారితీస్తుంది. కొందరు డబ్బే అంతా అనుకుంటారు, కాని నిజమైన సంపద మంచి బంధాలు, సంస్కారాలు. ఒక తండ్రి తన కొడుకుకు లోకజ్ఞానాన్ని నేర్పుతాడు, అతడిని తన కాళ్లమీద నిలబెట్టుతాడు. కాని ఆ కొడుకు విజయ శిఖరాలను అధిరోహినప్పుడు కొన్నిసార్లు తన తల్లిదండ్రులను మర్చిపోతాడు. ఇదే జీవితం యొక్క అతిపెద్ద విషాదం. ఈ లోకంలో అందరూ ముందుకు సాగాలనుకుంటారు, కాని తల్లిదండ్రులను గౌరవించేవాడే నిజమైన గొప్ప మనిషి. జీవితంలో ఎప్పుడూ ముందుకు సాగుతూ ఉండు. దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని దాటుకుంటూ పో. నీవు కష్టపడుతున్నప్పుడు జనం నిన్ను కిందకు లాగడానికి ప్రయత్నిస్తారు, కాని నీవు విజయం సాధించినప్పుడు అదే జనం నీతో కలిసి నిలబడినట్టు నటిస్తారు. అందుకే కష్టపడుతూ ఉండు, ఎందుకంటే లోకం నిన్ను అప్పుడే గుర్తిస్తుంది, నీవు ఏదైనా సాధించినప్పుడు. సత్యం, నీతి యొక్క మార్గం కష్టమైనది, కాని చివరకు విజయం దానిదే. మంచివాళ్లు తమ మంచితనంలో కూడా నిందలను భరిస్తారు, చెడ్డవాళ్లు తమ చెడుతనంతో కూడా లోకంలో తమ అనుయాయులను కలిగ ఉంటారు. నిజానికి చెడ్డవాడిగా ఉండడం, చెడు చేయడం మధ్య చాలా తేడా ఉంది.
కొందరు తమ పనితో పని చూసుకుంటారు, ఎవరినీ పట్టించుకోరు. కాబట్టి సమాజం వాళ్లను చెడ్డవాళ్లుగా భావిస్తుంది. కాని నిజమైన చెడ్డవాళ్లు ఎవరంటే ఇతరులను వాడుకుని వాళ్ల భావనలతో ఆడుకునేవాళ్లు. లోకానికి బయటనుంచి బలంగా కనిపించేవాడు లోపల కూడా బలంగా ఉంటాడని అనిపిస్తుంది. కాని సత్యమేంటంటే అత్యంత సున్నితమైన గుండె ఉన్నవాళ్లే ఇతరుల బాధల్లో మొదట కన్నీళ్లు కారుస్తారు. ఎన్నో కష్టాలను ఎదుర్కొనగలవాడు కూడా కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలతో విరిగిపోతాడు. ఎందుకంటే అతడి సున్నితత్వం సజీవంగా ఉంటుంది. లోకంలో మంచితనాన్ని తరచూ బలహీనతగా భావిస్తారు. అందుకే మంచివాడివై ఉండు, కాని అంతగా కాకు, జనం నీ మంచితనాన్ని దుర్వినియోగం చేయకూడదు. ఈ లోకంలో అత్యధికంగా మోసపోయేవాళ్లు నిజమైన గుండె ఉన్నవాళ్లే. నీ జీవితాన్ని నీ ఇష్టం ప్రకారం జీవించు. ఎప్పుడు లోకం, సమాజం గురించి ఆలోచిస్తే కేవలం ఆలోచిస్తూనే ఉంటావు. సత్యం యొక్క విలువ ఎంతో గొప్పది, కాని అబద్ధం అందుకే అమ్ముడవుతుంది. సత్యాన్ని అర్థం చేసుకునే, స్వీకరించే స్థోమత అందరికీ ఉండదు. ఈ లోకంలో విలువలేని వాళ్లే ఎక్కువ. సత్యం చాలా ఖరీదైనది. చుప్పున భరిస్తూ ఉండేవాడిని మంచివాడిగా భావిస్తారు, కాని అతడు మాట్లాడిన రోజు లోకం అతడిని చెడ్డవాడిగా చూస్తుంది. సత్యానికి మర్యాద ఉండదు, కాని అబద్ధం తీపి మాటల్లో చుట్టబడి ఉంటుంది. అందుకే సత్యం చెప్పేవాళ్లు తరచూ ఒంటరిగా మిగిలిపోతారు, అబద్ధం చెప్పేవాళ్లు జనంతో నిండిపోతారు. ఈ లోకంలో నిజమైన సంతోషం ఖరీదైన బహుమతులతో రాదు. ఒక పేదవాడిని సంతోషపెట్టడం చాలా సులభం. అతడికి కొంచెం ప్రేమ, గౌరవం చాలు. కాని మనిషి యొక్క నిజమైన గుర్తింపు అతడి డబ్బుతో కాదు, అతడి ప్రవర్తనతో తెలుస్తుంది. ఒక ధనవంతుడు పేదవాడికి సహాయం చేస్తే సమాజంలో పొగడ్తలు అందుకుంటాడు. కాని ఒక పేదవాడు స్వార్థం లేకుండా ఇతరులకు సహాయం చేస్తే అతడిని ఎవరూ చూడరు. నిజానికి ఈ లోకం కేవలం ఆడంబరం మీదే నడుస్తుంది. ఒకసారి ఒక చిన్న గ్రామంలో ఒక ముసలివాడు ఉండేవాడు. అతడు రోజూ గుడి బయట కూర్చుని వచ్చేపోయేవాళ్లను ఆశీర్వదించేవాడు. జనం అతడిని పిచ్చివాడని అనుకునేవాళ్లు. కాని అతడు ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక వ్యాపారి అతడిని చూసి అడిగాడు, బాబా, నీకు ఏమైనా కావాలా? బాబా నవ్వి చెప్పాడు, నాకు ఏమీ అక్కర్లేదు బాబూ, నేను అందరి మంచికోసం ప్రార్థిస్తా. దీని విని వ్యాపారి నవ్వి, ఈ రోజుల్లో మంచితనానికి విలువలేదు బాబా అన్నాడు. బాబా స్మితహాసంతో చెప్పాడు, బాబూ, సత్యానికి కూడా విలువలేదు, కాని అవసరమైనప్పుడు సత్యమే అతిపెద్ద ఆసరాగా నిలుస్తుంది. ఈ లోకంలో చాలామంది తమ విలువను డబ్బులో చూస్తారు, కాని నిజమైన మనిషి తన కర్మలతో గుర్తింపు పొందుతాడు. మనిషి యొక్క నిజమైన గుర్తింపు అప్పుడు తెలుస్తుంది, అతడు ఒక బలహీనుడితో ఎలా ప్రవర్తిస్తాడని. సత్యం, నీతి యొక్క మార్గం కష్టమైనది, కాని దానిలో నడిచేవాడు జీవితంలో ఎన్నడూ ఎవరి ముందు తలవంచాల్సిన అవసరం రాదు. జీవితం యొక్క నిజమైన ఆనందం వాళ్లే పొందుతారు. వాళ్లు గుండెనిండా భయం లేకుండా, ఆడంబరం లేకుండా జీవిస్తారు.
శ్రీకృష్ణుడు అంటాడు, రెండు రకాల మనుషులు అత్యంత బాధలో ఉంటారు. ఒకరు ఇతరుల సంతోషం కోసం లేదు అనలేనివాళ్లు. రెండోవాళ్లు ఎవరి లేదుని సహించలేనివాళ్లు. అందరికీ సహాయం చేయాలనుకునేవాళ్లు తమను తాము మర్చిపోతారు. తమ మాటను ఎలాగైనా ఒప్పించాలనుకునేవాళ్లు తమను తాము అర్థం చేసుకోలేరు. ఎవరైనా తప్పు చేసినప్పుడు అతడి దృష్టిలో అది సరైనదే. కాని అదే తప్పును ఇతరులు చేస్తే అది తప్పుగా కనిపిస్తుంది. మనకు ఎప్పుడూ అనిపిస్తుంది ఇతరుల జీవితం మనకంటే బాగుందని. కాని మనం కూడా ఎవరికో ఒకరికి ఇతరులమని మర్చిపోతాం. జనం యొక్క మనస్తత్వం విచిత్రంగా ఉంటుంది. నీవు అన్నీ కలిగి ఉంటే లోకం అసూయపడుతుంది. నీ దగ్గర ఏమీ లేకపోతే అదే లోకం నవ్వుతుంది. నీవు ఎదిగితే వాళ్లకు కడుపుమంట వస్తుంది. నీవు కిందపడితే వాళ్లకు ఆనందం కలుగుతుంది. కాని ఈ విషయాలను పట్టించుకోకుండా నీమీద నీవు దృష్టిపెట్టి ముందుకు సాగితే లోకం నీకు ఏ అర్థం లేకుండా పోతుంది. నీ జీవితంలో ఇక ఏమీ మిగలలేదనిపిస్తే అర్థం చేసుకో, ఇప్పుడు ఏదో గొప్ప జరగబోతోంది. చీకటి అత్యంత గాఢంగా ఉంటుంది సూర్యుడు ఉదయించబోయే ముందు. ఎవరికోసం అంతగా వంగితే నీ గౌరవమే పోతుంది. ముందుగా నీ విలువను నీవు గుర్తించు. ఈ లోకంలో నీవు ఎంత మంచిగా ఉన్నా నీ మంచితనాన్ని అర్థం చేసుకునే వాళ్లు తక్కువే. నీవు ఎంత సత్యాన్ని చెప్పినా అబద్ధం తామరాకులమీద నీటిబొట్టులా సులభంగా జారిపోతుంది. కాని శ్రీకృష్ణుడు అంటాడు, సత్యం ఒక్కసారి నీ గుండెలో నాటుకుంటే అది నిన్ను ఎన్ని తుఫానులు ఎదురైనా కాపాడుతుంది. సత్యం నీడలా నీ వెనుక నడుస్తుంది. అబద్ధం ఎంతకాలం నిన్ను ముందుకు నడిపినా చివరకు నీకు ఖాళీ చేతులను మాత్రమే అందిస్తుంది. జీవితం ఒక పెద్ద పాఠశాల. ఇక్కడ ప్రతి అనుభవం ఒక పాఠ్యం. కొందరు ఈ పాఠ్యాలను నేర్చుకుని ముందుకు సాగుతారు. మరికొందరు అదే తప్పులను మళ్లీ మళ్లీ చేస్తూ బాధలో మునిగిపోతారు. నీవు ఎంత కష్టపడినా లోకం నీ కష్టాన్ని కాదు, నీ విజయాన్ని మాత్రమే గుర్తిస్తుంది. అందుకే నీ లక్ష్యం మీద దృష్టిపెట్టు, నీ గుండెలో ధైర్యాన్ని నింపుకో. ఎందుకంటే ధైర్యం లేని మనిషి ఎంత గొప్పవాడైనా అతడి జీవితం ఒక ఖాళీ కాగితంలా మిగిలిపోతుంది. ఈ లోకంలో ఒక విచిత్రమైన సత్యముంది. నీవు ఎంత ఎక్కువగా ఇతరులను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తావో అంత ఎక్కువగా నీవు నీ సంతోషాన్ని కోల్పోతావు. శ్రీకృష్ణుడు చెప్పినట్టు నీ ఆత్మను సంతోషంగా ఉంచడమే నీ మొదటి ధర్మం. ఇతరుల కోసం నీవు నిన్ను నీవు మర్చిపోతే చివరకు నీవు ఒంటరిగా మిగిలిపోతావు. అందుకే ముందుగా నీ గుండెను అర్థం చేసుకో, నీ బలాన్ని గుర్తించు. నీవు నీతో సంతోషంగా ఉంటే ఈ లోకం నీతో కలిసి నవ్వుతుంది. బంధాలు ఒక అద్భుతమైన బహుమతి, కాని అవి ఒక సున్నితమైన పూలమాలలా ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోకపోతే అవి త్వరగా వాడిపోతాయి. ఒక బంధాన్ని నిలబెట్టడానికి ప్రేమ, నమ్మకం, ఓపిక అవసరం. కాని ఈ రోజుల్లో జనం బంధాలను కాపాడుకోవడం కంటే వాటిని విడిచిపెట్టడంలోనే ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఒక్కసారి బంధం విరిగిపోతే దాన్ని మళ్లీ కలపడం అంత సులభం కాదు.
అందుకే నీ సొంతవాళ్లను ఎప్పుడూ విలువ ఇవ్వు, వాళ్లతో గడిపిన ప్రతి క్షణాన్ని ఆస్వాదించు. ఎందుకంటే కాలం ఒక్కసారి గడిచిపోతే ఆ క్షణాలు తిరిగరావు. జీవితం ఒక నదిలా సాగుతుంది, కొన్నిసార్లు ప్రశాంతంగా, కొన్నిసార్లు తుఫానులా. కాని నది ఎప్పుడూ ఆగపోదు, అది తన గమ్యాన్ని చేరుకునే వరకు సాగుతూనే ఉంటుంది. అలాగే నీవు కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆగపోకు. ప్రతి అడ్డంకి నీ బలాన్ని పరీక్షిస్తుంది, నీ ఓపికను సానపట్టుతుంది. శ్రీకృష్ణుడు అంటాడు, నీవు నీ గమ్యాన్ని చేరుకోవాలంటే ముందుగా నీ మనసును గెలవాలి. మనసు బలంగా ఉంటే ఈ లోకంలో ఏ అడ్డంకినైనా దాటగలవు. ఈ లోకంలో ఎవరూ పరిపూర్ణులు కాదు. ప్రతి మనిషికి తన లోపాలు ఉంటాయి. కాని నిజమైన మనిషి ఎవడంటే తన లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేసేవాడు. అహంకారం మనిషిని అంధకారంలోకి నడిపిస్తుంది, కాని వినమ్రత అతడిని వెలుగులోకి తీసుకువెళుతుంది. నీవు ఎంత ఎక్కువ నేర్చుకుంటావో అంత ఎక్కువగా నీ జీవితం సమృద్ధిగా మారుతుంది. ఎందుకంటే జ్ఞానం ఒక అమూల్యమైన ఆభరణం. అది ఎన్నడూ విలువ తగ్గదు, ఎవరు దాన్ని నీనుంచి దొంగలించలేరు. స్నేహితులారా, ఈ లోకంలో నీవు ఎంత గొప్పవాడివైనా నీ గుండెలో ప్రేమ, దయ లేకపోతే నీ జీవితం అసంపూర్ణం. ప్రేమ అనేది ఒక గొప్ప శక్తి. అది శత్రువును కూడా స్నేహితుడిగా మార్చగలదు. కాని ప్రేమను తప్పుగా అర్థం చేసుకుంటే అది నీకు అతిపెద్ద బాధగా మారుతుంది. అందుకే ప్రేమించడం నేర్చుకో, కాని జాగ్రత్తగా. నీ ప్రేమను అర్హులైన వాళ్లకు మాత్రమే అందించు. ఎందుకంటే నీ గుండె ఒక పవిత్రమైన గుడి. దాన్ని అపవిత్రం చేయడానికి ఎవరినీ అనుమతించవద్దు. చివరగా శ్రీకృష్ణుడు చెప్పిన ఒక గొప్ప సత్యాన్ని గుర్తుంచుకో. నీవు ఎవరినీ మార్చలేవు, కాని నీవు నిన్ను నీవు మార్చుకోగలవు. ఇతరులను మార్చడానికి ప్రయత్నించే సమయంలో నీవు నీ శక్తిని వృథా చేస్తావు. కాని నిన్ను నీవు మెరుగుపరుచుకుంటే నీ జీవితం ఒక అద్భుతమైన కావ్యంలా మారుతుంది. ఈ లోకంలో నీవు ఒక్కడివే నీ నిజమైన స్నేహితుడివి, నీ నిజమైన గురువు. నీ లోపలి శక్తిని గుర్తించు, నీ గుండెలోని వెలుగును వెలిగించు. అప్పుడు ఈ లోకం నీ ముందు తలవంచి నిలబడుతుంది. స్నేహితులారా, ఈ కథ మీ గుండెలను తాకినట్లయితే మీ ఆలోచనలను కామెంట్లో రాయండి. జై శ్రీరాధే కృష్ణ అని రాసి మీ భక్తిని వ్యక్తం చేయండి. మీరు ఈ ఆధ్యాత్మిక యాత్రలో భాగం కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ను నొక్కండి. రాబోయే కథలు మీ జీవితంలో కొత్త వెలుగును నింపుతాయి. శ్రీకృష్ణుడి కృప మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరాధే కృష్ణ.